వినాయక నవరాత్రులలో భాగంగా శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో నారాయణగూడ పరిధిలోని శివాజీ నగర్ లో దివ్య జ్యోతి హై స్కూల్ వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా దివ్య జ్యోతి high school chairman E S V C Shekhar, మాజీ కార్పొరేటర్ దిద్ది రాంబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శేఖర్ మాట్లాడుతూ వినాయక విగ్రహం గత రెండు దశాబ్దాలుగా నిలబెడుతున్నాం. ఈ విగ్రహం వద్ద ప్రతి సంవత్సరం జరిపే అన్నదాన కార్యక్రమం తమకెంతో సంతృప్తి కలిగిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు మనవరాలు ధృతి ఉత్సాహంగా పాల్గొనడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు మదన్, మహేష్, సాయి కిరణ్, శ్రీనివాస్, బాబు, విజయ్, రావివారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అన్న ఇటు చూడన్న.
యాక్చువల్గా
ఒక్క నిమిషం ఆగి ఒక్క నిమిషం అయితే ఫ్రీ అయిపోతారు.
సాంబార్.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అక్కనే ఉన్నాయి, పో, అక్కనే.
కర్రీ కూడా కావాలి.
వాన చంపుతుంది బాగా. ఎండవానే తెలుసా? ఛీ, వాన వాన.
ప్రతి సంవత్సరం వినాయక చవితి జరపడం జరుగుతుంది. అదేవిధంగా అన్నదానం కూడా అన్ని విధాలా చేస్తుంటాము. ఇక్కడ మదర్ అండ్ గ్రూప్ వాళ్ళు చాలా ఉత్సాహంగా ఇదిగా చేస్తుంటారు. దానికి భగవంతుడి ఆశీర్వాదం అందరికీ ఉంటుంది కోరుకుంటున్నాను.
శివాజీ సేవా సమితి, శివాజీ సేవా సమితి.
శివాజీ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ శివాజీ నగర్లో ఈ గణేష్ ఉత్సవాలు గత నాలుగు దశాబ్దాలుగా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నారు. శేఖర్ సార్ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. గత మూడు దశాబ్దాలుగా దివ్య స్కూల్ దివ్య స్కూల్ యజమాని అయిన శేఖర్ సార్ గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ప్రతి సంవత్సరము ఒక పెళ్లి భోజనంలాగా బ్రహ్మాండమైన భోజనాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మన మదన్ గారు కానీ, ఆ శేఖర్ టెంట్ హౌస్ వాళ్ళు కానీ చాలా పెద్ద ఎత్తున ఈ టెంట్ ఏర్పాటు చేయడం, కార్యక్రమాలు ఏర్పాటు చేయడం. దివ్యజ్యోతి హై స్కూల్ శేఖర్ గారి ఆధ్వర్యంలో అనేక సార్లు అనేక కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుందంటే వీళ్ళందరూ కూడా ఒక యూనిట్ ఉంది ఈ బస్తీలో. ఈ శివాజీనగర్ యూత్ అసోసియేషన్లో శివాజీనగర్లో అందరికీ కూడా ఒక మార్గదర్శకంగా అందరు కలిసిమెలిసిగా ఉంటారు. మంచిగా ఇతర బస్తీలకి కాలనీలకి ఒక మార్గదర్శకంగా ఈ బస్తీ నిలబడ్డది. ఇక్కడ శివాజీ స్టాచ్యూ కూడా ఏర్పాటు చేసుకోవడము, ప్రతి శివాజీ బర్త్డేకి ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడము, ఇలాగే గణేష్ ఉత్సవ సమితి తరపు గణేష్ ఉత్సవాలు చేసుకోవడము, ఈ అన్నదాన కార్యక్రమం చేసుకోవడము, సేవా కార్యక్రమం చేసుకోవడం. దానికి ఇంతకుముందు ప్రదీప్ గారు ముందుండేవారు. ఈరోజు వాళ్ళ తమ్మునబ్బాయిన మదన్ గారు వాళ్ళ టీం అంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళకి మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్న వీళ్ళందరికీ, అలాగే అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్న శేఖర్ గారికి మా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you, thank you.